వతి నా పేరు బిఫోర్ వెస్టీజ్ ఎయిట్ ఇయర్స్ మెడికల్ బిల్డింగ్ చేస్తే అక్కడ హైయెస్ట్ ఇన్కమ్ పదహారు వేలు వెస్టీజ్ లో టూ ఇయర్స్ అవుతుంది లక్ష ఇరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై మూడు రూపాయలు కూడా వచ్చిన పదకొండు పదకొండు లక్షల నలభై వేలు నలభై వేలు వేల చెల్లెలు ఉంది అమ్మా సిస్టర్ ఒకసారి అంద అరంధతి వేల చెల్లి ఈ కంపెనీకి ఎలా వచ్చావు తల్లి పేషెంట్ గా వచ్చింది సార్ కంపెనీ నా పేరు అరుంధతి రాజు సార్ నేను బిఫోర్ వెస్టేజ్ ఒక హౌస్ వైఫ్ ని హెల్త్ హెల్త్ ఇష్యూస్ వల్ల నేను డైలీ ఇరవై ఎనిమిది ట్యాబ్లెట్లు ట్వంటీ ఎయిట్ ట్యాబ్లెట్స్ అండ్ వన్ స్లీపింగ్ పిల్ తీసుకునే టైంలో ఈ వెస్టీజ్ ప్లాట్ఫామ్ కి రావడం జరిగింది సప్లిమెంట్స్ యూజ్ చేసిన తర్వాత హెల్త్ వచ్చింది అలాగే ఇప్పుడు హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి రెండు లక్షల తొంభై ఎనిమిది వేల నాలుగు వందల अलाे थाईलैंड, दुबई एंड कतार ट्रिप्स को <laughs> बाली सर मेरे बहन को पंद्रह सोलह साल से इस अपीस का प्रॉब्लम थे मैं बचपन से देखे उनको बहुत हॉस्पिटल फिरे बहुत पैसा खर्चे बीस एकड़ का लैंड पूरा चले गया भैया भी गए भैया भी मर गए थे इन्हों भी इससे पहले वेस्टिज को आने पहले से बोले डॉक्टर इनो कोमा में चले जाते नहीं तो ऊपर चले जाते भरोसा नहीं है इतने साल से मैं दवा खा रहे मगर ठीक नहीं हो रहा भगवान के ऊपर क्या भगवान के ऊपर भरोसा करके चले जाओ बोलकर भिजा दिए वो वैसा बोलने के बाद एक हफ्ते के बाद मेरे पास वेस्ट आया बहन के पास उनके सप्लीमेंट सप्लीमेंट्स यूज करने के बाद दो साल में एक ही बार आया फिर से सोलह साल से महीने को एक बार आते थे इनको फिर से अभी सोलह दो य के बाद एक ही बार आया बहुत बहुत शुक्रिया वैश्विक आपको बहुत बहुत धन्यवाद मेरा भैया भी जिंदा रहते थे वैस्टिज आए तो मैं वही लेकिन करते अगर पाया तेरह साल पहले मर गए इन्हों भी मेरे को अवैस् अपने को दिया मेरे बहन को मेरे को नहीं तो उन्होंने भी चले जाते थे मैं अकेला बसते थे थैंक यू गुरु जी थैंक यू कॉल बहुत सुंदर కోటి రూపాయలు కట్టాలి థ్యాంక్ యూ నెక్స్ట్ మా పేరు మనీషా లక్ష్మణ్ నెల్లూరు జిల్లా కావాలి గవర్నమెంట్ టీచర్ పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి ఇన్కమ్ సార్ ఇన్కమ్ అరవై అక్కడ ఇన్క్రీ సాలరీ గవర్నమెంట్ టీచర్ థర్టీన్ ఇయర్స్ ఇక్కడ వచ్చేసి ఒక లక్ష అరవై ఎనిమిది వేల నూట నలభై రూపాయలు

గుంటూర్ మిర్చి లక్ష ముప్పై ఆరు వేల నాలుగు వందల నాలుగు ల్యాక్ థర్టీ సిక్స్ థౌసండ్ పద్నాలుగు లక్షల మహేంద్ర ఎక్స్ త్రీ హండ్రెడ్ ప్లస్ కార్ కార్ థ్యాంక్ యూ నెక్స్ట్ ఇయర్ వన్ క్రీ హివనీ ప్రైవేట్ కు కారు డ్రైవర్ హస్బెండ్ మేడం ప్రైవేట్ స్కూల్ టీచర్ ఎయిట్ థౌసండ్ రూపీస్ మేడం శాలరీ ఫెస్టింగ్ అయ్యే సిక్ ఒక లక్ష నలభై ఆరు వందల ముప్పై ఆరు థ్యాంక్ వన్ పేరు జ్యోతి రవి బిఫోర్ వెస్టి టాటా మోటార్స్ లో అకౌంటెంట్ ని క్వాలిఫికేషన్ ఎంఏ బిఎడ్ సార్ ఎంఏ బిఎడ్ క్వాలిఫికేషన్ టాటా షోరూమ్ లో జాబ్ ఎంత ఇంత అక్కడ అక్కడ 5 సంవత్సరాలు చేస్తే 10000 5 ఇయర్స్ జాబ్ 10000 సాలరీ వెస్టి హైయెస్ట్ ఇన్కమ్ 142820 రూపాయలు 142000 142820 రూపాయస్ 14 లక్షల టాటా నెక్సాన్ కార్ తీసుకోవడం జరిగింది 40 లక్షలు కార్ ఇప్పుడు ఏం కావాలి నెక్స్ట్ ఒక కోటి రూపాయల ఇల్లు వెరీ గుడ్ ఎక్కడ నుండి నుంచి రావడం జరిగింది బిఫోర్ కిరాణా షాప్ చిన్న కిరాణా షాప్ ఎంత ఎర్న్ చేసేవాళ్ళు అక్కడ మంత్రి పది వచ్చేది పది కిరాణా షాప్ హైఎస్ లో ఒక లక్ష యాభై మూడు వేల ఏడు వందల త్రీ థౌజండ్ పన్నెండు లక్షల కార్ కూడా తీసుకోవడం జరిగింది సూపర్ గ్రేట్ నెక్స్ట్ ఏం కావాలి ನೆಕ್ಸ್ಟ್ ಕೋಟಿ ರೂಪಾಯಿ ಇಲ್ಲಿ ಇಸ್ಕೊಳ್ಳಿ